నిన్ననే హైదరాబాద్ నుంచి చెన్నై, హైదరాబాద్ నుంచి బెంగళూరు ఇట్లా గంట 2 గంటలలో పోవచ్చు. వందే భారత్ లాగా హై స్పీడ్ ట్రైన్లు వస్తాయి, గంటకు 200-300 కిలోమీటర్ల స్పీడ్ తోటి పోతాయి అని చెప్పేసి వార్త చదువుకున్నాం కదా. అదొక 7-8 ఏళ్ళు అయితే 10 ఏళ్ళు అయితే అన్నాం. సో ఇంత లోపంటే ఒక్క రోజులోనే ఇంకొక వార్త, ఆశ్చర్యపోయే వార్త. chennai to kolkata 3 గంటల్లోనేనట. చెన్నై నుంచి కోల్కతాకు 3 గంటలు ఎట్లా పోవచ్చు? అందుబాటులో ఒక ఈ ఫ్లయింగ్ బోట్ 600 రూపాయలతో 1700 కిలోమీటర్ల జరిగినట. కేవలం 600 రూపాయల ఖర్చుతోటి 1700 కిలోమీటర్లు పోవచ్చు. ఈ ఫ్లయింగ్ బోట్ అట వాటర్లో పోతుంది, అంటే వాటర్ పైనుంచి పోతుందట. ఆవిష్కరించిన వాటర్ ఫ్లై టెక్నాలజీస్ 2029 నాటికి చెన్నై సింగపూర్ మధ్య అందుబాటులోకి 2029 నాటికి వస్తాయట. సో మొత్తం ఈ రెండో పేజీలు ఉంది, దీనికి సంబంధించిన వార్త ఒకసారి మొత్తం చూద్దాం. ఎంత స్పీడ్గా అయిపోతుందంటే అంత స్పీడ్ అయిపోతుంది. ప్రపంచం చాలా ముందుకు దూసుకుపోతూ ఉంది. జర్నీ టైం ఎంత తగ్గినప్పుడు కూడా మనుషులకి ఈ 24 గంటల టైం అనేది సరిపోతలేదు వాస్తవానికి. ఇంత బిజీ లైఫ్లో ఈ దాన్ని ఏమంటారు, ఈ పోటీ ప్రపంచంలో ఎంత తొందరగా పోయే అవకాశం ఉన్నా కూడా అంత తొందరగా పోలేకపోతున్నాం మనం. ఇగో అందుబాటులోకి ఈ ఫ్లయింగ్, ఇగో ఇది చూస్తారు ఒకసారి ఇమేజ్ చూడరు. ఇగో నీళ్ళ పైన కార్ లాగానే ఉంది ఇది ఆల్మోస్ట్, చిన్న మన యాచ్లు అవి ఉంటాయి బోట్లు. చెన్నై నుంచి కోల్కతా మధ్య దూరం 1700 కిలోమీటర్లు ఉంటుంది ప్రయాణ సమయం. సో బస్సు ట్రైన్లలో వెళ్తే 24 గంటలకు పైనే పడుతుంది. అయితే ఇప్పుడు కేవలం 600 రూపాయలతో 3 గంటల్లోనే చెన్నై నుంచి కోల్కతాకు చేరుకోవచ్చు. చెన్నైకు చెందిన startup company water flight technologies Madras IIT సహకారంతో ఈ ఫ్లయింగ్ బోట్ను ఆవిష్కరించింది. తాజాగా బెంగళూరులో జరిగిన ఏరో ఇండియా 2025లో ఆవిష్కరించగా విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఈ flying boat wing craft ground effect అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. నీటి నుంచి సుమారు 4 మీటర్ల ఎత్తులో ఎగురుతుంది. వాటర్ నుంచి 4 మీటర్స్ హైట్లోనే ఉంటుందట. గంటకు 500 కిలోమీటర్ల గరిష్ట వేగంతో ప్రయాణిస్తుందని తెలుస్తోంది. 2029 నాటికి చెన్నై సింగపూర్ మధ్య ఈ ఫ్లయింగ్ బోట్స్ అందుబాటులోకి వచ్చే విధంగా ప్రణాళికలు రచిస్తున్నట్లు ఈ సంస్థనైతే వెల్లడించింది. సో ఈ వాటర్ ఫ్లైట్ టెక్నాలజీ సంస్థ ఇది చూడాలి మరి భవిష్యత్తు ఎట్లుండబోతుందో. ఈ ఫ్లయింగ్ దీంట్లో మనం కూడా ప్రయాణిస్తామో లేదో చూడాలి.